జియో కొత్త రీఛార్జ్ ప్లాన్ అండి. కేవలం 198 రూపాయలకే 28 రోజులు చెల్లుబాటు అయ్యి ప్రతిరోజు 2 GB data add అవుతుంది. అన్లిమిటెడ్ 5G data కూడా వస్తుందండి. జియో రీఛార్జ్ ప్లాన్లో 198 రీఛార్జ్ ప్లాన్ గురించి మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. భారతదేశంలో టెలికాం రంగంలో రాజ్యం ఏలుతున్న రిలయన్స్ జియో మళ్ళీ మీ జేబుకు స్నేహితుల్లా మారిందని చెప్పుకొస్తున్నారు. ముఖేష్ అంబానీ నేతృత్వంలో ఈ కంపెనీ 450 మిలియన్లకు పైగా కస్టమర్లను కలిగి తక్కువ ధరలకు అధిక సౌకర్యాలు అందించడంతో ఎప్పుడూ ముందంజలో ఉంటా ఉంది. ఈ డిసెంబర్ 2025 నాటికి జియో 5G network 7,500కు పైగా నగరాల్లో విస్తరించి డౌన్లోడ్ స్పీడ్లు 1 గిగాబైట్స్ వరకు చేరుకున్నాయి. ఇప్పుడు మన చర్చలోకి వచ్చింది 198 రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్. కేవలం 14 రోజుల వ్యాలిడిటీతో ప్రతిరోజు 2 GB 4G data, unlimited voice call, 100 SMS రోజుకు మరియు 5G ఏరియాలో అన్లిమిటెడ్ డేటా ఇవి వస్తుందట. మొత్తానికైతే ఇది స్టూడెంట్, చిన్న ఫ్యామిలీస్ లేదా షార్ట్ టర్మ్ యూజర్లకు బెస్ట్ ఆప్షన్తో మీరు జియో టీవీలో 800 ఛానళ్ళు, జియో సినిమాలో మూవీస్, వెబ్ సిరీస్లు, జియో క్లౌడ్ 5G storage ఫ్రీగా ఎంజాయ్ చేయవచ్చని చెప్తున్నారు. డేటా ఫినిష్ అయితే 10 రూపాయలకి 2 GB అదనపు ప్యాక్ కూడా ఇందులో ఆప్షన్లో ఉంటుందని చెప్తున్నారు. ఈ ప్లాన్లో 2025లో కూడా టాప్ ట్రెండర్లో ఉండబోతోంది జియో. ఎందుకంటే 5G phone ఉన్నవారికి ఇది అన్లిమిటెడ్ మ్యాజిక్. ప్రతిరోజు 2 GB 4G డేటాతో సోషల్ మీడియా బ్రౌజింగ్ సులభంగా తయారవుతుంది. అయితే 5G coverage ఉన్న చోట ఇప్పుడు అంటే 95% అర్బన్ ఏరియాల్లో HD streaming, online క్లాసులు, గేమింగ్ అన్లిమిటెడ్గా చేయవచ్చు. అన్లిమిటెడ్ వాయిస్, 100 ఎస్ఎంఎస్ల వల్ల కాల్స్ టెన్షన్ లేదు. జియో అసలు జియో టీవీ, జియో సినిమాలు ఫ్రీ యాక్సెస్, బాలీవుడ్ మూవీస్ నుంచి స్పోర్ట్స్ వరకు అన్నీ రెడీ. ఇది మధ్యస్థ యూజర్లకు ఐడియల్, కానీ హెవీ యూజర్లకు 28 రోజులు ప్లాన్లు బెటర్గా ఉంది. 394 రూపాయలు వేసుకుంటే 28 రోజు వస్తుందన్నమాట. జియో 5G X ప్లాన్ల వల్ల ఈ ప్లాన్ వాల్యూ ఫర్ మనీ 150% పెరిగిందని చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా జియోలో 198 రూపాయలకి 15 రోజులు వ్యాలిడిటీతో బెస్ట్ అని చెప్పాలి.